సీరియల్ నటుడు ముకేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్ నుంచి తప్పుకున్న ఇతను ఇప్పుడు గీతా శంకరం మూవీతో చాలా బిజీగా ఉన్నాడు. సీరియల్స్తో మొదలైన ప్రయాణం ఇతని డ్రీమ్ అయిన వెండితెర వరకు సాగినందుకు ఫ్యాన్స్ సంతోషంగా ఉన్నప్పటికీ గుప్పెడంత మనసులో వసు రిషిల కాంబినేషన్ మిస్ అవుతున్నాము అంటూ చాలామంది ముఖేష్కి కామెంట్స్ చేస్తూనే ఉంటారు, ఒక్కసారి సీరియల్లో కనిపించొచ్చు కదా అని. అయితే ఇక తనని వెండితెరపైనే మనం పలు పాత్రల్లో చూడబోతున్నాము. అయితే బెంగళూరుకి చెందిన ముఖేష్ గౌడకి అమ్మ, నాన్న, సిస్టర్ ఉన్నారు. తన ఫాదర్ లాస్ట్ ఇయర్ జూన్లో అనారోగ్య కారణంగా మరణించారు. కొన్నాళ్ల క్రితం తన తండ్రికి పెరాలసిస్తో పాటుగా మరెన్నో ఆరోగ్య సమస్యలు వచ్చాయని తనని చిన్న పిల్లాల్లా చూసుకుంటున్నాను అంటూ స్టార్మాలోని ఈవెంట్లో తండ్రిని పరిచయం చేసి అందరికీ ఎమోషన్ అయ్యాడు ముఖేష్. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయన మరణించారు. అయితే నిన్న ముఖేష్ ఫాదర్కి బెంగళూరులోని వారి ఇంట్లో మొదటి సంవత్సరికం పూజను జరిపించారు. ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ లాంగ్ ఎమోషనల్ నోట్ని పోస్ట్ చేశాడు ముఖేష్. డియర్ డాడ్, ఇంకా చాలా కష్టంగా ఉంది మీరు మమ్మల్ని వదిలి వెళ్ళి అప్పుడే సంవత్సరమైందా అని. మీ జ్ఞాపకాలన్నీ నాతోనే ఉన్నాయి. మిమ్మల్ని మిస్ అవని క్షణం లేదు. బయట నుంచి ఇంటికి రాగానే సోఫాలో మీరు కనిపిస్తారు. ఇప్పుడు ఆ సోఫా ఎంటీగా కనిపిస్తుంది. మిమ్మల్ని అందరం మిస్ అవుతున్నాము. మీ చిరునవ్వుని, మాటల్ని అన్నీ కూడా. బాల్కనీకి వెళ్ళి కూర్చుంటే ఎంతో ఒంటరిగా అనిపిస్తుంది పక్కన నువ్వు లేకపోతే. నాకు తెలుసు మీరు మమ్మల్ని చూస్తున్నారు. మీ స్పిరిట్ నేను బ్రతికున్నంత వరకు నా గుండెలోనే దాచుకుంటాను. మనం మళ్ళీ కలిసే వరకు. నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఏంటంటే మీతో ఎక్కువ సమయం గడపలేకపోయాను. ఒక్కసారి ఇవన్నీ తలుచుకుంటుంటే నా గుండె ముక్కలైపోతోంది. మిస్ you నాన్న, with all my love Mukesh అని పోస్ట్ చేశారు.